Welcome back to our channel. Friends, మనకు State Level Police Recruitment Board నుంచి అఫీషియల్గా మనకు చాలా మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే కనుక T S L P R B. So చాలా మంచి అవకాశం. అప్లికేషన్స్ అన్నీ కూడా you can apply online. దీని వెబ్సైట్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. You can go check it out and you can apply for that jobs. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్స్ ఎప్పటి నుంచి పెట్టుకోవచ్చు అంటే eight A M on twenty seventh of November నుంచి టిల్ మీరు fifteenth of December two thousand twenty five evening five P M వరకు కూడా you can apply. So దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్స్, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో ఉంటాయి. You can go check it out and you can apply for the jobs. మరి ఇందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే కనుక అరౌండ్ సిక్స్టీ వరకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో చాలా వరకు మనం చూసుకున్నట్లయితే కనుక సైంటిఫిక్ ఆఫీసర్ జాబ్స్ అయితే ఉన్నాయి, దాంతోపాటు సైంటిఫిక్ అసిస్టెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి, దాంతోపాటు ల్యాబొరేటరీ టెక్నీషియన్ జాబ్స్ ఉన్నాయి, దాంతోపాటు ల్యాబొరేటరీ అటెండెంట్ జాబ్స్ కూడా ఉన్నాయి. శాలరీ రేంజ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, around forty five thousand, forty two thousand, twenty four thousand and twenty thousand వరకు కూడా ఇక్కడ మీకు రేంజెస్ అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇక్కడ మీకు మీకు నచ్చిన జాబ్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించి before going to the qualifications ఇక్కడ మనకు వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనకు వేకెన్సీస్ అనేవి బ్రేకప్ వేకెన్సీస్ ఇచ్చారు. అంటే ఎవరెవరికి ఏ ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఇక్కడైతే మనకు కనిపిస్తున్నాయి. టోటల్ మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సిక్స్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో మనకు జనరల్ వాళ్ళకి, బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్, ఓహెచ్ క్యాండిడేట్స్కి అందరికీ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మీ కేటగిరీని బేస్ చేసుకొని మీకు ఎన్ని వేకెన్సీస్ అనేవి కేటాయించారు ఏంటి అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. Next coming to age limit, మనకు minimum eighteen years of age అయితే కావాలి. మ్యాక్సిమం మీకు థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. First of July two thousand twenty five వరకు కూడా కట్ ఆఫ్ అయితే ఇచ్చారు. ఓకేనా? సో దీంతో పాటు మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా మీకు అవైల్ అవుతుంది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చూడొచ్చు. చూసుకోండి, ఇక్కడ మీకు five years and three years ఈ విధంగా మీకు ఇచ్చారు. ఇక్కడ మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి సంబంధించి ఫైవ్ ఇయర్స్ అయితే మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి. ఓహెచ్ కేటగిరీ వాళ్ళకి సంబంధించి టెన్ ఇయర్స్ వరకు కూడా ఇక్కడ మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? And next coming to qualifications విషయానికి వచ్చినట్లయితే కనుక ల్యాబొరేటరీ అటెండెంట్ జాబ్స్కి సంబంధించి must have passed intermediate. So ఖచ్చితంగా మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాల్సిందే. అందులో కూడా ఎంపీసీ అండ్ అలాగే బైపీసీ క్వాలిఫికేషన్స్లో ఏ ఒక్క క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకు ల్యాబొరేటరీ టెక్నీషియన్ జాబ్స్ ఉన్నాయి కంప్యూటర్ విభాగంలో. వాటికి సంబంధించి బ్యాచిలర్స్ డిగ్రీ విత్ కంప్యూటర్స్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. దాంతోపాటు బీసీఏ క్యాండిడేట్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ల్యాబొరేటరీ టెక్నీషియన్లో బయాలజీ బయాలజీ సంబంధించి ఇక్కడ మనకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎవరైతే B S c with biology or zoology or biochemistry or biotechnology, microbiology, botany, genetics, B S c ఎంఎల్టీ విభాగం ఎవరైతే చేశారో వాళ్ళు అప్లై చేయొచ్చు. ఇంటర్మీడియట్ బైపీసీ గ్రూప్, సో వీళ్ళైతే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత కెమికల్ అలాగే ఫిజికల్ ఇటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి ఏంటంటే నార్మల్గా బీఎస్సీ చేసి ఉండాలి సంబంధిత విభాగంలో. సో వాళ్ళైతే హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. తర్వాత మనకు సైంటిఫిక్ అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి. M S C with computer science, MTech, ఎంటెక్లో కూడా triple E, E C E, cyber security, cyber forensic, C S C, I T వీళ్ళైతే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు ఎంఎస్సీ చేసిన వాళ్ళైతే కనుక సైంటిఫిక్ అసిస్టెంట్ జాబ్స్ కూడా మీరైతే హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే కనుక ల్యాబొరేటరీ అటెండెంట్ జాబ్స్కి సంబంధించి చూడండి, S C S T local candidates to Telangana వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ రిమైనింగ్ వాళ్ళకి వన్ థౌజండ్ ఉంటుంది. ల్యాబొరేటరీ టెక్నీషియన్ జాబ్స్కి చూడండి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మిగతా వాళ్ళకి, మిగతా స్టేట్స్ వాళ్ళకి, మిగతా వాళ్ళు, మిగతా కేటగిరీ వాళ్ళందరికీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. రిమైనింగ్ జాబ్స్కి సంబంధించి ఈ విధంగా మీకు కనిపిస్తుంది కదా. సో వీటికి మోస్ట్లీ ఎవరు అప్లై చేయరు కాబట్టి నేను చెప్పట్లేదు, ఒకసారి చూసుకోండి. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే కనుక మీరు హ్యాపీగా అప్లై చేయొచ్చు. నెక్స్ట్ మనకు మెడికల్ స్టాండర్డ్స్ విషయానికి వచ్చినట్లయితే ఐ విజన్ అయితే బాగుండాలని చెప్పేసి చెప్తున్నారనమాట. I defect ఏమీ ఉండకూడదు. సో ప్రాపర్గా అయితే మీరు ఉండాలి. దాంతోపాటు సెలక్షన్ విషయానికి వచ్చినట్లయితే కనుక చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ వెయిటేజ్ ఇచ్చారు. So S S C marks weightage, so aggregate score of intermediate ఇవన్నీ కూడా వెయిటేజ్ ఇచ్చారు. సో దీన్ని బేస్ చేసుకొని సెలక్షన్స్ అయితే టోటల్ మీకు సెవెంటీ మార్క్స్కి అయితే ఇందులో ఉంటుంది. ఓకేనా. సో తర్వాత మీకు రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ రిటర్న్ ఎగ్జామినేషన్ మనకు అరౌండ్ థర్టీ మార్క్స్కి అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. Ratio one is to five total number of వేకెన్సీస్కి మీకు దీనికైతే షార్ట్ లిస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇందులో భాగంగా మనకు ఎవరెవరికి ఎన్నెన్ని మార్క్స్ రావాలి అంటే forty percent for O C candidates, E W S thirty five, B C thirty five percent for B C వాళ్ళకి, thirty percent for S C and S T, O H candidates వాళ్ళందరికీ కూడా ఇంత రావాలన్నమాట అవుట్ ఆఫ్ థర్టీ మార్క్స్. ఈ విధంగా మీకు క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయి. పేపర్ will be descriptive, ఓకేనా. మీరు చేత్తో రాయాల్సి ఉంటుంది. అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే హండ్రెడ్ మార్క్స్కి మీకు పేపర్ ఉంటుంది. ఇందులో వెయిటేజ్ వచ్చేసరికి నైన్ సారీ సెవెంటీ మార్క్స్ వచ్చేసరికి ఇక్కడ మీకు అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ చూస్తారు. రిమైనింగ్ రిటర్న్ ఎగ్జామినేషన్లో మీకు తీసుకుంటారు అరౌండ్ థర్టీ మార్క్స్ వరకు. అంటే టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి పేపర్ అయితే ఉంటుంది. అంటే ఓవరాల్ సెలెక్షన్ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుందని చెప్పేసి మనకి చెప్తున్నారనమాట. రిమైనింగ్ జాబ్స్ అన్నిటికీ కూడా సేమ్ అంతే ఉంది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో ల్యాబొరేటరీ టెక్నీషియన్ జాబ్స్ కావచ్చు, మిగతా జాబ్స్ కావచ్చు, సేమ్ అంతే ఉంది. సో వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ అన్నీ మనం చూసాం కాబట్టి మీకున్న క్వాలిఫికేషన్ని బేస్ చేసుకొని మీకు సెలెక్షన్ ఎలా చేస్తున్నారు ఏంటని చెప్పేసి చూసుకోవచ్చు. చాలామంది అప్లై చేస్తే ల్యాబొరేటరీ అటెండెంట్ జాబ్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చేసరికి ఇక్కడ మీకు అకాడమిక్ క్వాలిఫికేషన్స్ పైన ఆధారపడి ఉంటుంది, చూడొచ్చు. రిటర్న్ ఎగ్జామినేషన్ మాత్రం మీకు ట్వంటీ ఫైవ్ మార్క్స్కి అయితే ఉంటుందని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు, వన్ is to five, ఓకేనా. సో దీనికి కూడా సేమ్ అంతే క్వాలిఫికేషన్స్, ఇది కూడా మనకు డిస్క్రిప్టివ్ పేపర్ అయితే ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్కి మీకు ఇక్కడ సెలక్షన్ ఉంటుంది. దాంట్లో బెటర్ స్కోర్ తెచ్చుకున్న వాళ్ళకి సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఓకే, Next coming to syllabus. Syllabus విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు, మనకు సిలబస్ క్లియర్గా ఇచ్చారు, ఏ ఏ జాబ్స్కి ఏమేమి ప్రిపేర్ కావాలి ఏంటని చెప్పేసి. సో ఈ లిస్ట్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకున్నట్లయితే ప్రాపర్గా మీరు దీన్ని ప్రిపేర్ కావచ్చు. ఓకేనా? సో ఎగ్జామినేషన్స్ ఎప్పుడు ఉంటాయి ఏంటి ఇవన్నీ కూడా మీకు ఫర్దర్గా వెబ్సైట్లో పెడతారు, దాన్ని మీరు చెక్ చేసుకోవాలి, అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి. నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను లింక్, మీరైతే ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ మొత్తం అన్ని జాబ్స్ అన్ని వేకెన్సీస్కి సంబంధించినటువంటి సిలబస్ మొత్తం కూడా క్లియర్గా ఉంది, మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొత్తం మీకు కావాల్సిన సిలబస్ మొత్తం అంతా కూడా ఉంది. మొత్తం అన్ని జాబ్స్కి కూడా సెపరేట్ సెపరేట్గా మీకు సిలబస్ లిస్ట్ మొత్తం కూడా ఇచ్చారు, మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మెయిన్గా ఇందులో మనకు ల్యాబొరేటరీ అటెండెంట్ జాబ్స్కి ఏమేమి చదువుకోవాలో చూద్దాము. సో ఇందులో యూనిట్ వన్లో ఏం చదువుకోవాలి, యానిమల్ అండ్ ప్లాంట్ కింగ్డమ్ సంబంధించి, అలాగే హెరిడిటీ అండ్ ఎవల్యూషన్ సంబంధించి, ఎన్విరాన్మెంటల్ సైన్స్ సంబంధించి ఇవన్నీ కూడా చదువుకోవాలి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు T S L P R B నుంచి రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకోవచ్చు. పోస్టింగ్స్ కూడా మీకు హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి don't miss this opportunity guys. Links will be given in the description and comment section as well. You can go check it out and you can apply for these jobs. Okay, so links అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. టోటల్ అరౌండ్ సిక్స్టీ వరకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఏమైనా డౌట్స్ ఉంటే you can comment below. So వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది గైస్. ఓకేనా? Thank you so much. Have a nice day. Good luck.